ఉమ్మడి కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అక్కడ నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుడివాడలో తొలి అన్నా క్యాంటీన్ ని ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ని తిరిగి ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించినటువంటి నేపథ్యంలో అన్నట్టుగానే ఈ రోజు ఆగస్టు పదిహేను పంద్ర ఆగస్టు రోజున అన్నా క్యాంటీన్ ని గుడివాడలో ప్రారంభించారు. అది కూడా గతంలో గుడివాడ నియోజకవర్గం అంటే ఎన్టీఆర్ పేరు గుర్తుకొచ్చేది. సో ఇప్పుడు అక్కడే అన్నా క్యాంటీన్ ని తిరిగి ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేశారు. రేపు మరో తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లను అందించేటువంటి సిచ్యువేషన్ ప్రారంభించేటువంటి సిచ్యువేషన్ ఉంది. అన్నా క్యాంటీన్ ఈ రోజు ప్రారంభించిన తర్వాత భువనేశ్వరి కోటి రూపాయల విరాళాన్ని కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. భువనేశ్వరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా వెళ్లి గుడివాడలో అన్నా క్యాంటీన్ ని ప్రారంభించారు. అన్నా క్యాంటీన్ కి సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన కూడా సంతృప్తిని చంద్రబాబు వ్యక్తం చేశారు. అక్కడ భోజనం చేసేందుకు వచ్చినటువంటి ఆ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా చంద్రబాబు నాయుడు ముచ్చటిస్తున్నారు. వారి అభిప్రాయాలు కూడా అడిగి తెలుసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే గత ఐదేళ్లుగా అన్నా క్యాంటీన్ ని కనిపించకుండా పోయింది. కనిపించకుండా పోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం, అన్నా క్యాంటీన్ ప్రారంభించిన తర్వాత ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా లబ్ధిదారులతో మాట్లాడుతున్నారు. అన్నా క్యాంటీన్ కి సంబంధించి గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ నాయకులు, శాసనసభ్యుడు వెనిగండ్ల రాముతో పాటు మాజీ మాజీ ఎమ్మెల్యే రావు వెంకటేశ్వరరావు, ఇతర కీలక నాయ నేతలను కూడా చంద్రబాబు వెంట ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆయనే స్వయంగా లబ్ధిదారులు ఎవరైతే భోజనం చేస్తున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో వాళ్ళు వాళ్ళతో ముచ్చటించేటువంటి ప్రయత్నం చేస్తూ వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ప్రభుత్వ హయాంలో అన్న క్యాంటీన్ పూర్తిగా సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తిరిగి ప్రారంభించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భోజనం చేసేటువంటి వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళతో నేరుగా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలుసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. చంద్రబాబు స్వయంగా భోజనం చేస్తూ వాళ్ళతో ముచ్చటిస్తుండటంతో అక్కడ ఉన్నటువంటి భోజనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళ వాళ్ళు కూడా కొంతవరకు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆయనే స్వయంగా ప్లేట్ ని తీసుకొని వెళ్ళి భోజనం చేయటం, భోజనం చేసి వాళ్ళ వాళ్ళ అక్కడికి వెళ్ళి ఉన్నటువంటి ఫుడ్ ని తీసుకోవటం, మళ్ళీ వెళ్ళి వడ్డించుకో ఆయనే స్వయంగా వెళ్ళి వడ్డించుకోవటం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అంతా చూసినటువంటి ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక రకంగా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి ఆ ఇక్కడ అన్నా క్యాంటీన్ కి సంబంధించి గుడివాడలో పట్టణంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ని సందర్శించడం, అక్కడ ఓపెన్ చేయటం, పునః ప్రారంభించడం, పునః ప్రారంభించిన తర్వాత అక్కడ లబ్ధిదారులు ఎవరైతే భోజనం చేయడానికి వచ్చారో వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా గతం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఎక్కడా లేవు. అన్నా క్యాంటీన్ ని తీసివేయటం పట్ల అప్పుడు గత ఐదేళ్లలో కొంతవరకు అసహనం అసహనం అసంతృప్తి వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి అన్నా క్యాంటీన్ ని ప్రారంభించడం పట్ల కొంతవరకు కూడా హర్షం వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొంభై తొమ్మిది వంద Anna Canteen ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ రోజు లాంఛనంగా ఒక మొదటి అన్న క్యాంటీన్ గుడివాడలో ప్రారంభించారు. తర్వాత మిగిలిన తొంభై తొమ్మిది అన్న క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తిరిగి రేపు ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు వరలక్ష్మి వ్రతం కావడంతో కొంతవరకు కూడా ప్రజలు కూడా వీటిని ఉపయోగించుకుంటారన్నటువంటి ఒక సెంటిమెంట్ భావంతో రేపు వరలక్ష్మి వ్రతం రోజున తొంభై తొమ్మిది మిగిలినటువంటి తొంభై తొమ్మిది అన్న క్యాంటీన్స్ ని స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో ఓపెన్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద అన్న క్యాంటీన్ కి సంబంధించినంత వరకు కూడా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని దృష్టిలో పెట్టుకుని కేవలం ఐదు రూపాయలకే భోజనం, అదేవిధంగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా అందించేటువంటి సిచ్యువేషన్ ఉంది. రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా అన్న క్యాంటీన్ ప్రారంభించే అన్న క్యాంటీన్లు నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద గతంలో ఎక్కడైతే కనుమరుగైనటువంటి అన్న క్యాంటీన్స్ ఉంటాయో వాటిలోనే మళ్ళీ తిరిగి అన్న క్యాంటీన్లను ప్రారంభించాలని చెప్పి కూడా భావించినటువంటి సిచ్యువేషన్. ఇందుకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తిరిగి ఏర్పాటు చేశారు. గతంలో టీడీపీకి సంబంధించినటువంటి క్యాంటీన్స్ ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న క్యాంటీన్లను ఎక్కువ శాతం ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలుగా మార్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మళ్ళీ వాటిని వాటి స్థానంలో తిరిగి అదే ప్లేస్ లో అన్న క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ ఈ అంశం మాత్రం ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ టీడీపీకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్లకు సంబంధించినటువంటి అంశాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అదే విధంగా విరాళాలు ఔత్సాహికులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, దాతలు కావచ్చు, ఎవరైనా సరే అన్న క్యాంటీన్కి సంబంధించినంత వరకు కూడా విరాళాలు ఇచ్చేందుకు ముందుకు రావాలని చెప్పి కూడా స్వయంగా చంద్రబాబు ప్రకటించారు. ఈ రోజు పంద్రాగస్టు ప్రసంగంలో కూడా అన్న క్యాంటీన్ల విషయాన్ని చంద్రబాబు పదే పదే ప్రస్తావించారు. అన్న క్యాంటీన్లు లేకపోవడం వల్ల ప్రజా పేద ప్రజానికం అన్నం దొరక్క చాలా ఇబ్బందులు పడ్డారు. కేవలం ఐదు రూపాయలకే ఒక సహృద్భావమైనటువంటి వాతావరణంలో ఒక పూర్తిగా నాణ్యమైనటువంటి భోజనం అందించడం, ఆ ఖర్చును కూడా ప్రభుత్వమే భరించేటువంటి సిచ్యువేషన్ రావటం కూడా ఆ భారమైనప్పటికీ కూడా ప్రజలకు, పేదలకు గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ మేరకు ఇప్పుడు తిరిగి అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చంద్రబాబు అన్న క్యాంటీన్ ప్రారంభించిన తర్వాత గుడివాడలో చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. పక్కనే భార్య భువనేశ్వరి కూడా ఉన్నారు. ఆమె స్వయంగా కోటి రూపాయల విరాళాన్ని కూడా ఆమె చేతుల మీదుగా అన్న క్యాంటీన్కి ఇవ్వటం, ఆమె స్ఫూర్తిని తీసుకొని మిగిలిన వారు కూడా వచ్చి విరాళాలు ఇవ్వాలని చెప్పి కూడా చంద్రబాబు ఇప్పటికే పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అన్న క్యాంటీన్ ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు చేరువ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే అధికార యంత్రాంగాన్ని కూడా ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక రేపటి నుంచి మిగిలినటువంటి తొంభై తొమ్మిది అన్న క్యాంటీన్స్ ని కూడా ప్రారంభించేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Harish, thank you.
ఇలాంటి ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్ ఇతంది తోపుడు బండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, చెప్పులు కుడతాడు, అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు, అతను కూలి పని చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు పని కూలి పని చేస్తావు, గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే ఏం చేయాలా, హ్యాండ్ హోల్డింగ్ ఎట్టివ్వాలా, ఆదాయాన్ని ఎట్టు పెంచగలుగుతాం, కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పావర్టీలో ఇవన్నీ ఇంక్లూడ్ చేయండి. నేను మాట్లాడుతున్నాను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్కారం. బాగున్నారా? బాగున్నామండి.